వస్త్రధారణ విషయంలో శుచిర్భూతమైనటువంటి వాతావరణం తప్పనిసరిగా అలవడి ఉంటుంది. కాబట్టి వస్త్రం ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలనేది, ఏ వస్త్రాన్ని ఉపయోగించి మన దేవతారాధన చేయాలని చెప్పేసి చాలామందికి సందేహాలు ఉంటాయి. అది కరెక్టే. కాకపోతే మనం ఇంటి నుంచి వస్త్రాలు ధరించుకొని ఇంటికి వచ్చినప్పుడు దారిలోని దేవాలయాచ నౌకాచ ఇవలాగా యాగశాల యందు నడిచే తోవ యందు కానీ ఇంటి నుంచి బయలుదేరినప్పుడు కానీ ఇవన్నీ కూడా అశౌచాలు కావు. దానివల్ల బయలుపడిపోతాయని చెప్పేసి మనం భావించిన అవసరం లేదు. ఆ బట్టలు పవిత్రమైన దేవాలయాన్ని కొనుక్కోవచ్చు. దేవాలయం నుంచి నేరుగా ఇంటికి వచ్చినప్పుడు, రోడ్డు మీద నడుచుకొచ్చినప్పుడు అనేక రకాలుగా మన పాదాల కింద పడతాయి. పడినప్పుడు అవి అశౌచం కింద కాదు. ఒక బస్సులో మనం ప్రయాణం చేసి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అది పవిత్రమే, కానీ దానివల్ల కూడా ఏ విధమైన దోషాలు ఉండవు. నౌకలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఎంతమందిని ముట్టుకుంటాం, పడవలో ప్రయాణిస్తున్నా అందరూ ముట్టుకుంటాం కాబట్టి దానికి మడి తడి ఆచారాలు ఉండవు. యాగశాల యందు కూడా మనం సంచరిస్తుంటాం కాబట్టి అక్కడ కూడా శౌచం అనేది ఉండదు. కాబట్టి అశౌచం అనేది అక్కడ మనం భావించిన అవసరం లేదు. ఇలాగ ధర్మశాస్త్రం కూడా చెప్పింది. కాకపోతే ఏంటంటే నాలుగు ఉన్నాయి. దౌత వస్త్రం, పీతాంబరం, ఆవికం వా సముపధార్య అని వస్తుంది మంత్రం. దౌత వస్త్రం అంటే తలని వస్త్రం. తలని వస్త్రం అంటే స్త్రీలు ధరించడానికి కొంత ఇష్టపడరు కాబట్టి దానికి ఏంటంటే ఆ స్త్రీలు చీర ఆరవే దౌత వస్త్రం, పీతాంబరం, ఆకుపచ్చ వస్త్రం మరీ మంచిది. తర్వాత ఆవికం వా సముపధార్య, ఆరవేసిన బట్ట తొల్లటి సాయంకాలం మనం ఆరవేసుకొని ఆ పవిత్రమైన బట్టతో పూజలో కూర్చోవాలి. కాబట్టి చీరే కానీ, పురుషులు కట్టుకుని ధరించేటువంటి పంచ, శాలువా వగైరా కానీ, పిల్లల తాలూకా బట్టలు కానీ ఆరవేసిన బట్టలు తప్ప చాలా శ్రేష్టమైనవి. అయితే ఈ పట్టు వస్త్రాన్ని కూడా ధరించడం అనేది మాత్రం కొంతమంది ఏం చెప్పారంటే తడపడానికి వల్ల కాదు. ఎందుకంటే దాని తాలూకా ప్రక్రియ అది. ఆ తడిపితే ఆ పట్టు వస్త్రం కూడా కొంతవరకు కూడా పాడవుతుంది, మనం అనుకున్నట్టుగా అంత శోభాయమానంగా ఉండదు. కాబట్టి ఆ పట్టు వస్త్రం ధరించాలనేటువంటి సాంప్రదాయం కూడా ఉండొచ్చు. కానీ ఆ పట్టు వస్త్రానికి తడపడానికి వీలు పడినటువంటిది మళ్ళీ మళ్ళీ అది కట్టేసి ఒక దగ్గర ఉంచడం అనేది మాత్రం శరీరంలో అనేక అనేక రకాల మలినాలు నిరంతరం కూడా బయటికి స్రవిస్తుంటాయి, లోపల ఉండిపోతూనే ఉంటాయి. అటువంటి ప్రక్రియ అంతా కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఆ వస్త్రాన్ని మళ్ళీ మనం పూజలో కూర్చొని ధరించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ పట్టు వస్త్రాన్ని కొంత విసర్జిస్తారు. అందానికి కట్టుకోవచ్చు, కానీ దేవాలయానికి కానీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కానీ ఆరవేసిన బట్టలు ఏవైనా సరే ధరించడం మాత్రం చాలా మంచిది, చాలా శ్రేష్టం. పురుషులు మాత్రం తప్పనిసరిగా దౌత వస్త్రం తెరవాలి. తెల్లని వస్త్రాలతో మాత్రమే దైవధ్యానం చేయాలి, దైవ పూజలు చేయాలి. ఇది శాస్త్రం. స్త్రీలు అంచుగల బట్టల్ని, అంచులేని వస్త్రాల్ని స్త్రీలు ధరించకూడదు. చక్కగా మంగళకరంగా ఆ మంచి వస్త్రం తొలినాడు సాయంకాలం తనకి ఇష్టమైనటువంటి చీరని ఆరవేసి, తడిపి ఆరవేసి ఆ మర్నాడు ధరించి చక్కగా శారీరకమైనటువంటి మంగళసూత్రం, తర్వాత మంగళసూత్రానికి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి తలలో పువ్వులు పెట్టుకొని తర్వాత శాస్త్రోక్తంగా చేతికి గాజులు ధరించి చక్కని కుంకుమ ధారణతో మహాలక్ష్మి స్వరూపంగా చక్కగా సాధ్యం త్రివర్త సంయుక్తం వనినా యోచితం ప్రియం. ఇవన్నీ వీటి మనం చేసిన పాపాలన్నీ కూడా మనం ఏమి చిన్న చిన్న పాపాలు కావు, చిన్న చిన్న తెలివి తక్కువ పనులు చేసినప్పుడు అవన్నీ హరించేది దీపం. కాబట్టి స ఆద్యం మంచి నెయ్యి, త్రివర్తి మూడు ఒత్తులు. కాబట్టి మూడు ఒత్తులతో పెట్టిన ఆవు నెయ్యితో దీపం పెట్టి ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే సమస్త శుభాలు జరుగుతాయి. కాబట్టి వస్త్ర విషయంలో కొంచెం ఈ ఆరవేసిన బట్టల్ని అందరూ ధరించి పూజా పురస్కారాలు చేసుకోవాల్సిందిగా నా విషయం నేను మనవి చేస్తున్నాను.